జీవీఎంసీ అనకాపల్లి జోన్ కమిషనర్ చక్రవర్తి ఉద్యోగపై తీవ్ర వేధింపుల వలన 9వ వార్డు సచివాలయ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్న నూకరాజు గుండెపోటుతో మరణించారు. నూకరాజును శ్రద్ధాంజలి ఘటిస్తూ వార్డు మరియు విలేజ్ సెక్రటరీలు, సిపిఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున స్థానిక జీవీఎంసీ కార్యాలయం నుండి కొవ్వొత్తుల ర్యాలీ నాలుగోడు జంక్షన్ నెహ్రూ జంక్షన్ మీదుగా నెహ్రూ జంక్షన్లో కొవ్వొత్తులతో మానవహారం ప్రదర్శన చేశారు. గతంలో కూడా సదరు జోనల్ కమిషనర్ కారణంగా ఒత్తిడి తట్టుకోలేక ఇద్దరు సెక్రటరీలు చంద్రమోహన్ రాజాబాబు ఆయన బారిన పడి మరణించారు. వార్డు సెక్రటరీలకు అత్యవసర పనులకు అనారోగ్య కారణాలకు కూడా సీఎల్ మంజూరు చేయకపోవడం రాత్రి పగలనకుండా మహిళా ఉద్యోగులతో సహా అందరినీ వేధించడం చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. అనకాపల్లి జిల్లాలో ఈరోజు జోనల్ కమిషనర్ గారు చేసినటువంటి నిర్వాహకం రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియాలి. ఈ రోజు నుంచి మీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్య కాండ నిజంగా. ఎందుకని చెప్తే జోనల్ కమిషనర్ అనే ఆయన కింద అనేక 600 మంది పనిచేస్తూ ఉంటారు. అంటే నువ్వు ఒక కుటుంబ పెద్దగా చేసినప్పుడు కింద ఉన్నటువంటి ఉద్యోగస్తుల కష్ట నష్టాలు చూడాల్సినటువంటి బాధ్యత ఇది. అటువంటిది సెలవులు ఇవ్వడానికి కానీ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి, కుటుంబ పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా క్షోభ చేసినట్టయితే ఈరోజు నూకరాజు గారికి ఆత్మకి ఎవరు, నూకరాజు గారికి ఎవరు న్యాయం చేకూరుస్తారు? ఈరోజు మీరు మీ ఉద్యోగం మీరు వెళ్ళిపోతే రేపు నూకరాజు గారికి న్యాయం చేసేవారు ఎవరు? అందుకని చెప్పి మేము ఏం చెప్తామంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఇలాంటి జోనల్ కమిషనర్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి, పూర్తిగా ఏబిఎస్లో పెట్టి తీరాలి అందరినీ కూడా. అలాగే అనకాపల్లిలో జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఇక్కడ కనుక చర్య తీసుకోలేనటువంటి పక్షంలో అనకాపల్లి జోనల్ కమిషనర్ గారిని ఉద్యమం సస్పెండ్ చేయలేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. మా ఉద్యోగస్తులందరూ కూడా ఏకదాటి మీద ఉంటాం. జోనల్ కమిషనర్ గారిని సస్పెండ్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని వీడేదే లేదు. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం.
కుమార్, నేను ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్ విశాఖ జిల్లా అడాక్ కమిటీ చైర్మన్గా మొన్నే పదవి బాధ్యతలు స్వీకరించి ఉన్నాను.
ఏదైతే నూకరాజు మరణం చెంది ఉన్నారో అది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. అయ్యా, ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగ మిత్రులారా, స్నేహితులారా, నా యొక్క ఆత్మ బంధువులారా, మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు అనకాపల్లి తాలూకాలో జీవీఎంసీ పరిధిలో ఈ చక్రవర్తి బారిన పడి ఇంకా ఎన్ని చావులు మనం చూడాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎంతమంది బలైపోతారు? ఎన్ని చావులు నీకు కావాలి? డిఆర్ చక్రవర్తి గుర్తు పెట్టుకో, ఇదే గాని మళ్ళా గాని జరిగేలాగుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి అని ఏపీ ఎన్జిజిఓ పక్షాన్ని నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం, నీకు హెచ్చరిస్తున్నాం.
నశించాలి.
ఇది పద్ధతి కాదు, నీ పద్ధతి మార్చుకో. గతంలో ఎలాగున్నా సరే ఎప్పటికైనా సరే నీ పద్ధతి మార్చుకొని జాగ్రత్తగా మసులుకుంటామని చెప్పేసి అని నీకు ఏపీ ఎన్జిజిఓ పక్షాన హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మా సహోద్యోగి, మా సిపిఎస్ ఎంప్లాయ్, మా ఏపీ ఎన్జిజిఓ మా సోదరుడు సిఎల్ అడిగితే సిఎల్ ఇవ్వవా? ఒక క్యాజువల్ లీవ్ అనేది ఒక ఎంప్లాయ్ యొక్క ప్రాథమిక హక్కు. ఒక గవర్నమెంట్ మాకు 15 సెలవులు ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? As per district office manual. అంటే అందరూ కూడా ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ లోబడే పనిచేస్తూ ఉంటారు. అందుగురించని డిఓఎం ప్రకారం లీవ్ ఇచ్చినప్పుడు శాంక్షన్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఒక సోదరుడిగా, ఒక అన్నదమ్ముడిగా, ఒక బాబాయిగా, ఒక చిన్నాన్నగా, ఒక పెదనాన్నగా ఈ యొక్క జోనల్ కమిషనర్లో నువ్వు కుటుంబ పెద్దవే. ఈ పెద్ద పెద్ద తరాగా వ్యవహరిస్తూ కింద నుండి వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే దాన్ని సరిదిద్దుకుంటూ వాళ్ళ యొక్క తప్పుల్ని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసి నువ్వు ఇంత నిరంకుశంగా పరిపాలించి, ఇంత నిరంకుశంగా నువ్వు బిహేవ్ చేసి ఇంకా ఎన్ని చావులు చూద్దాం అనుకుంటున్నావు? అంటే వీళ్ళు ఉద్యోగం తెచ్చుకోవడం నీకు శాపంగా మారిందా వీళ్ళ బతుకులకి? ఒక ఉద్యోగస్తుడు ఎందుకు వస్తాడు ఉద్యోగానికి? ఈ రోజు నూకరాజు తాలూకా కుటుంబానికి ఎవరు భరోసా? ఎవరిస్తారు? అతను ఒక సిపిఎస్ ఎంప్లాయ్, పెన్షన్ రాదు. ఒక సిపిఎస్ ఎంప్లాయ్కి పెన్షన్ ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో అతను ఎన్ని సంవత్సరాల సర్వీసు, అతనికి వచ్చే ఇన్కమ్ ఎంతో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళ కుటుంబానికి ఎవరు రక్షకుడు? నువ్వా బాధ్యుడివే? నువ్వు బాధ్యత తీసుకుంటావా? నీకు ఏ హక్కు ఉందని ఇతను ఆత్మహత్య ఇతను చంపడానికి నువ్వు బాధ్యుడు అయ్యావు. తక్షణమే నువ్వు ఈ విషయాలన్నీ కలిపి రేపు ప్రెస్ మీట్లో కంపల్సరీగా చెప్పి తీరాలి. తీరని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మా యొక్క సోదరీమణులందరి తరపున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయంలో మీరు తక్షణమే జోక్యం కలుగ చేసుకుని ఈ యొక్క నూకరాజు కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి అని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జో.
నంబల్ హ్యామ్ కుమార్ అండి. ఈఆర్పిఎఫ్ జేఏసీ నుంచి సోషల్ మీడియా కోఆర్డినేటర్ అండి. యాక్చువల్గా అయితే ఈ మేము జీవీఎంసీలో మేము వర్క్ చేసామండి. జోన్ 8లో ఇతను జోనల్ కమిషనర్గా చేశారు. అప్పుడు కూడా ఇతను ఏంటంటే సెక్సువల్ హెరాస్మెంట్ కూడా పాల్పడ్డాడండి. అవి ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి అన్ని పత్రికల్లో కూడా వచ్చిందండి. ఇలాంటి వ్యక్తిని సెక్సువల్ హెరాస్మెంట్ వచ్చిన తర్వాత ఒక 1000 మంది రోడ్డు ఎక్కిన తర్వాత ఈ వ్యక్తిని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పి జోన్ 4కి బదిలీ చేశారండి. మళ్ళీ ఇదే పోస్ట్లో కొనసాగించారు వేరే జోన్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మనిషి చావుకు కారణమయ్యాడండి ఇదే వ్యక్తి. ఇది కూడా సేమ్ ఇలాంటి రీజన్ అండి. లీవ్ కోసం అతను అప్లై చేసుకుంటే లీవ్ ఇవ్వకుండా చాలా వేధించాడు. ఆ వ్యక్తి బ్రెయిన్ స్ట్రోక్ తో మరణించాడండి. తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఇదే ఇలాంటి ఇన్సిడెంట్, ఇక్కడ హార్ట్ అటాక్ తో చనిపోవడం జరిగింది. అతనికి బిఫోర్ గా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవండి. ఇతను ఒక ప్రెజర్ వల్ల మానసిక వేదన చాలా మంది అనుభవిస్తున్నారండి. ఒక చక్రవర్తిగా ఈ చక్రవర్తి వల్ల ఒక్క మన నూకరాజు గారే కాదు, అలాగే సుభాష్ చంద్ర గారు జోన్ 4లో చనిపోయిన వ్యక్తే కాదండి. చాలా మంది మహిళా ఉద్యోగస్తుల మీద బాడీ షేమింగ్ మీద రకరకాలుగా హీనమైన భాష వాడుతున్నాడండి. జోన్ 8లోని ఇదే వైఖరి, జోన్ 4లోని ఇదే వైఖరి, ఇక్కడ జోన్ 7లో కూడా ఇదే వైఖరి అండి. ఇతను ఇంత వైఖరి ఇంతలా అవలంబిస్తున్నా కూడా ఇతన్ని జోనల్ కమిషనర్ గా కొనసాగించడం అనేది ప్రభుత్వ వైఫల్యం అండి. ఇది మేము తీవ్రంగా వర్తిస్తున్నాం. ఇలాంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రజా జీవితంలోని ఇలాంటి కీలకమైన పోస్టులు పెట్టడానికి లేదండి. అతను ఏదైతే మాతృశాఖ నుంచి వచ్చారో అదే మాతృశాఖకి తిరిగి పంపాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. అలాగే జీవీఎంసీ కమిషనర్ కూడా ఇతను అర్జెంట్గా సరెండర్ చేయమని, లేని పక్షంలో మేము తీవ్రంగా కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడండి. నన్ను ఎవరు ఏమి పీకలేరు. ఇటువరకు కూడా జోన్ 8లో కూడా ఇదే బ్లాక్మెయిల్ చేశాడండి, జోన్ 4లో కూడా ఇదే బ్లాక్మెయిల్ చేశాడు, ఇక్కడ కూడా ఇదే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మిమ్మల్ని ఇంకా వేధిస్తామన్నట్టుగా అహంకారపూరితమైన బాడీ లాంగ్వేజ్ చూపిస్తున్నాడండి. ఇతని మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే జోనల్ కమిషనర్, ఈ జోనల్ కమిషనర్ మెయిన్ కమిషనర్ గారు కానీ సరెండర్ చేయకపోతే, సిడిఎంఏ కానీ చర్యలు తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా విధుల్ని మేము పెన్ డౌన్ చేయాల్సిన సిచ్యువేషన్ కూడా మేము వెనకాడమండి. అలాగే మేము ఎమ్మెల్యే గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న నాయకుల్ని మేము అడుగుతున్నామండి. కొణతాల రామకృష్ణ గారికి వినయపూర్వకంగా అడుగుతున్నామండి, మీరు మాకు సపోర్ట్ చేయండి. ఈ వ్యక్తి మీ ఈ జోనల్ కమిషనర్గా కొనసాగినంత వరకు మేము మాత్రం పెన్ డౌన్ చేస్తాం. మీ సపోర్ట్ కూడా మాకు కావాలని కోరుకున్నాం. అలాగే కమిషనర్ కూడా అర్జెంట్గా చెప్పండి. లీవ్కి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఆఖరి తిరుపతి, శబరిమల కూడా వెళ్ళేటప్పుడు కూడా అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇతనికి ముందే చెప్పాలంట డేట్ కూడా, ఆ తర్వాతే మనం టికెట్లు బుక్ చేసుకోవాలంటే టికెట్లు అనేది మన చేతిలో ఉన్న విషయం తెలుసు. ఇలాగనే కాదు రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అలాగే మహిళలు అయితే తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాడు అండి. చాలా రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఇతని పైన అయితే తక్షణంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.